అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉండే పొలం అమ్మకానికి వచ్చేసిందండి. ఎనిమిది ఎకరాల విస్తీర్ణం గల పొలం అమ్మకానికి వచ్చేసింది. చాలా అంటే చాలా తక్కువ ధరలో ఈ ల్యాండ్ వచ్చేసింది. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర వస్తుందండి. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం ఎనిమిది ఎకరాలు ఒకటే బిట్టు. టైటిల్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదండి. క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. చూసుకోవచ్చు. ఈ ల్యాండ్ చుట్టుపక్కన కూడా మాగాని పండుతుంది. ఈ మాగాని పండుతుంది కదా, ఈ మాగానికి పొలం కాదండి నేను అమ్మకానికి చెప్పిన పొలం అయితే మాత్రము. ఈ సింగిల్ మట్టి రోడ్ ఆనుకొని వస్తుంది. ఊరు నుండి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంటుందండి. అన్ని రకాల పంటలకు అనుకూలంగా ఉంటుంది. Pure red soil. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ మాగాని పక్కన ఉంటుందండి ల్యాండ్. ఎనిమిది ఎకరాల విస్తీర్ణం గల పొలము చూపిస్తాను చూడండి. ఈ మాగాని పక్కనండి ఫెన్సింగ్ వేసి ఉంది కదా, ఈ పక్కన పొలం ఖాళీ పొలం అండి. ఎకరా వచ్చేసరికి ఆరు లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడు. మాగాని పక్క పొలం అండి, మాగాని కాదు, మాగాని పక్క పొలము. ఎనిమిది ఎకరాల విస్తీర్ణం గల పొలము, ఎకరా ఆరు లక్షల రూపాయలు చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. అన్ని రకాల పంటలకు అనుకూలంగా ఉంటుంది. ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర వస్తుందండి.